Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ stuffed mirchi. ఈ stuffed mirchi మనకి పప్పులోకైనా, సాంబార్లోకైనా, రసంలోకైనా, పెరుగన్నంలోకైనా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇది మసాలా పొడి పెట్టుకొని చేసుకోవచ్చు. ఇది సింపుల్గా శనగపిండి పొడితో చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ పచ్చిమిరపకాయలని శుభ్రం కడుక్కొని పెట్టుకోవాలి. వీటికి జస్ట్ ఒక ఘాటు ఇలా పెట్టేసుకుందాం. జస్ట్ ఇట్లా ఘాటు పెట్టుకొని పెట్టుకుందాం. దీని లోపల విత్తనాలు మంటగా ఉంటే కనుక విత్తనాలన్నీ తీసేసుకోండి, లేకపోతే అలానే ఉంచేసేసుకోండి. ఇలా ఘాటు పెట్టేసి దీంట్లో కనుక విత్తనాలు ఇష్టం లేకపోతే తీసేసుకోండి. ఇట్లా మొత్తం మంట లేకపోతే అలానే ఉంచేసేసుకోండి. కొంచెం ఘాటుగా ఉంటే కనుక విత్తనాలన్నీ తీసేసి ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మిరపకాయల్లోకి స్టఫ్ రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్ల శనగపిండి వేసుకుందాము. మనం స్టఫ్కి సరిపడంత శనగపిండి తీసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, వాము కూడా హాఫ్ టీ స్పూన్ వాము. ఇప్పుడు దీనికి సరిపడంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ salt. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని మిక్సీ అయినా వేసుకోండి, లేదంటే రోట్లో కొంచెం దంచుకుంటే ఏంటంటే ఈ జీలకర్ర వాము కూడా దంచేసి ఫ్లేవరు శనగపిండికి పడుతుంది. ఇప్పుడు ఇది మనం దంచుకుందాం. ఇప్పుడు ఇది నేను రోట్లో లైట్గా దంచుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మనం స్టఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కాయల్లోకి ఇలా ఒక హాఫ్ స్పూను కానీ ఫుల్ స్పూన్ తీసుకొని ఇట్లా స్టఫ్ చేసుకుందాం. ఇలా కాయ మొత్తంలో పట్టేలాగా శనగపిండిని స్టఫ్ చేసి పెట్టుకుందాం. మిగిలిన పచ్చిమిరపకాయలు అన్నిటిలోకి ఇలా స్టఫ్ చేసేసుకోవడమే. ఇవి వేయించుకొని మనం తింటే పులుసులోకి కానీ పప్పుల్లోకి కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నిట్లోకి స్టఫ్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు మనం పొయ్యి ముట్టించేసి ఒక బాండీ కానీ, లేదంటే వెడల్పాటి బాండీ కానీ, లేదంటే పెనం కానీ పెట్టేసుకొని దీనిపైన ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిర్చి ఒక్కొక్కటి పెట్టేసి ఇలా పెట్టేసుకుందాం. మీడియం మంట మీద ఉంచుకొని మనం దీన్ని వేయించుకోవాలన్నమాట. ఇవి షాలు ఫ్రై లాగా ఇలా పెట్టేసేసుకొని చేసుకోవడమే. కొంచెమే ఆయిల్ పడుతుంది, సరిపోతుంది. పైన కూడా ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి.
ఇప్పుడు ఇది సన్న మంట మీదే పెట్టుకొని పైన ఒక మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయిన తర్వాత తీసేసి వీటిని ఇటువైపు కూడా పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు అన్నీ తిప్పేసి పైన మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకో 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఇటువైపు మొత్తం అన్నీ బాగా వేగినాయో లేదో చూసుకోండి. ఇట్లా మీడియం మంట మీదే ఉంటే ఏంటంటే పచ్చిమిరపకాయ బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ ఫోక్తో ఇట్లా అనుకోండి, అప్పుడు పచ్చిమిరపకాయ కుక్ అయిందో లేదో అర్థమైంది. ఇదిగోండి, బాగా కుక్ అయిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇంక వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
ఎంతో టేస్టీ అయిన స్టఫ్డ్ మిర్చి రెడీ. ఈ స్టఫ్డ్ మిర్చి మనం పప్పుల్లోకైనా, సాంబార్లోకైనా లేదా పులుసుల్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా సైడ్ డిష్గా మనం చేసుకొని పెట్టుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.